ఎవరైతే ఒక మనిషి పెయిన్ఫుల్గా ఉన్నాడో, ఎవరికైనా ఒక పెయిన్ ఉందో లోపల, లేకపోతే ప్రతి మనిషికి ఒక లోపల ఒక ఫీలింగ్ ఉంటుంది, లేకపోతే ఒక పెయిన్ ఉంటుంది, యా ఒక ఇన్కంప్లీట్నెస్ ఉంటుంది.
అవును, ఒక ఇన్కంప్లీట్ ఉంటుంది. అవును.
ఈ క్యారెక్టర్ని చూశాక లేదు మనం కూడా ఫైట్ చేయాలి అంటే ఒక అవుట్కమ్ ఉంటుంది మీకు చూసి బయటకు వచ్చాక.
వావ్,
So she's playing a very strong character also. And బేబీని మర్చిపోతారు, బేబీ అనే క్యారెక్టర్ని మర్చిపోతారు ఈ సినిమా చూశాక.
సూపర్ అండి.
అంటే నేను చూసుకున్నాక నాకు అది అనిపించింది తన క్యారెక్టర్లో.
యా, సో అందరూ టెక్నీషియన్స్ కూడా వెల్ రికగ్నైజ్డ్ పర్సన్సే వర్క్ చేశారు.
యా
మీకు ఎలా అనిపిస్తుంది అసలు?
వెల్ అంటే వెల్ రికగ్నైజ్డ్ కంటే లెజెండరీస్ అని లెజెండ్.
లెజెండరీస్, ఎస్ అండి, లెజెండరీస్.
యా యా డెఫినెట్లీ. నేను కానీ వైష్ణవి కానీ మా second movie we're blessed to have, blessed అంటే ఇంకా బ్లెస్డ్ కంటే ఇంకా తర్వాత ఏమైనా వర్డ్ ఉంటే lucky or blessed that PC Sreeram sir and Keeravani sir, దాని
Lucky, lucky.
Yeah music.
తర్వాత Art director కూడా Avinash Kolla, he's like very big art director.
Avinash Kolla.
అంటే మాకు దొరకడం we're lucky. So obviously PC Sreeram sir frame ముందు మేము కనిపించడం అనేది it's a blessing for us. And Keeravani sir మేము నిల్చుంటే ఇంకా ఒక మ్యూజిక్ కొట్టడం అనేది ఇంకా రెండు చేతులు దండం పెట్టేయడం.
సో ఏంటి అసలు ఈ మూవీతో సింగర్గా కూడా మారిపోయారు మరి?
ఓహ్!
ఓ my God, ప్లీజ్ విన్నాను, పాడితే ఇంకా వింటాను కూడా.
విన్నారా పాట? పాడను కానీ no, I just want to ask.
నువ్వు గెలిగించుకుంది
No, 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 విన్నారా అని అడుగుతున్నా.
నో, ఏంటి తనే కదా పాడారు, ఇప్పుడు తను
నో, నో, నో.
మా అందరికి కూడా వినాలనే ఉంది పాడితే.
కదా.
లేదు లేదు, ఫస్ట్ వేరే సింగర్స్ పాడారు, బట్ నాకు
ఈరోజు కాదు, ప్రీ రిలీజ్ ఈవెంట్ ఉందో ఆ రోజు పాడిపిద్దాం.
ఆ రోజు ఎలాగో పాడాలండి, అక్కడ ఆప్షన్ లేదు ఆవిడకి.
నేనేమన్నా మీరు అడగండి, మీరు పాడిపిస్తే నేను ఒక ఫ్యాన్ లాగా వింటా,
చూసారా, ఫ్యాన్ లాగా ఇద్దరం ఇక్కడ మెగా ఫ్యాన్ కావచ్చు, అక్కడ ఏదో
గిగా ఫ్యాన్ వింటాను.
ఒక 2 లైన్స్ అలా హమ్ చేయొచ్చు కదా, ఏం సింగర్లా పాడదు, 2 హమ్స్ ఇచ్చేయచ్చు కదా.
లేదు లేదు, ఇప్పుడు వద్దులేండి, వద్దు, పక్కా.
వద్దా? పక్కా? సరే, మీరు వద్దన్నాక నేనేం చేయలేను, నా దగ్గర కూడా ఆప్షన్ లేదు, ఏం చేయలేము మనం, మనం పాడి వినిపించాలి కానీ వద్దు వద్దు, ఆ డేరింగ్ స్టెప్ మనం చేయొద్దు.
ఇంకా మనం ఏమేం చేయగలుగుతాం? If you dare మీరు కూడా పాడండి.
No, I don't want to dare, I don't want do this dare. Yeah, so ఇంకా డైరెక్టర్ గారి గురించి చెప్పాలి. ఈ మూవీతో తను ఇండస్ట్రీకి ఎంట్రీ ఇస్తున్నారనమాట యాజ్ అ డైరెక్టర్. సో అంటే ఈ స్టోరీ ఎప్పుడైతే మీ దగ్గరకు వచ్చిందో, మీ this is question is for both of you. So me feelings ఏంటి అసలు ఆ స్టోరీ చెప్పినప్పుడు? అరే రొటీన్ లాగే అనిపిస్తుంది కదా అనే పాయింట్ ఎక్కడైనా అనిపించిందా? Where you got convinced actually?
As in ఆయనకి చాలా డిఫరెంట్ పాయింట్ ఆఫ్ వ్యూ అండి ఆయనది. ఇప్పుడు మనమందరం ఏదైతే కనిపిస్తుందో అదే చూస్తాం కదా, ఆయన దాని వెనక ఉంది చూస్తారు, బియాండ్ చూస్తారు, దాని వెనక ఉన్నది చూస్తారు.
అవును, బియాండ్.
అది అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏం చేస్తాము, వీళ్ళు ఇలా ఉన్నారని జడ్జ్ చేయడం స్టార్ట్ చేసేస్తాం కదా.
Yeah.
ఆయన అలా ఉండడానికి కారణాలు ఏంటి, అలా వాళ్ళు ఎందుకు అయ్యారు, అవడానికి ఏం రీజన్, వాళ్ళు ఏం చూసారు లైఫ్లో, వాళ్ళని ఇక్కడ దాకా రావడానికి ఏం లీడ్ చేసింది, ఇవన్నీ ఏమంటారు చూస్తారు ఆయన.
Okay.
ఇప్పుడు ఈ సినిమాలో కూడా the usual love story లాగా కాదు, ఇప్పుడు హారిఫైయింగ్ ఏదైతే ఉందో నార్మల్ హారర్ సినిమాలా కాకుండా చాలా different and unique with dark theme. అంటే ప్రతి మనిషిలో ఒక ఇన్కంప్లీట్నెస్ are completeness అనుకోండి, అంటే ఎవ్రీబడి హ్యాస్ their own ఉంటుంది కదా.
అవును.
ఒక మనిషి ఒక రకంగా మారడానికి కారణాలు ఏంటి అని మీరు చూడొచ్చు ఈ సినిమాలో, in a different way, in different unique way. Yeah.
మీకే పాయింట్ బాగా కన్విన్సింగ్ అనిపించింది when you heard the story?
Yeah, first నాకు అరుణ్ స్టోరీ చెప్పినప్పుడు నాకు మీరు అన్నట్టు అంటే ఇది ఆల్రెడీ విన్నట్టుంది ఇది అని నాకు ఎక్కడా అనిపించలేదు.
Oh
చాలా ఫ్రెష్నెస్ ఉండేది ఇంట్లో. అందుకే మేము ఎక్కడ ప్రమోట్ చేసినా ఇది ఒక కొత్త సినిమా టైప్. అంటే కొత్త సినిమా అంటే మేము ఏదో డిఫరెంట్గా ట్రై చేయట్లేదు, కానీ మీరు చూసే లవ్ స్టోరీస్లోనే ఒక డిఫరెంట్ లవ్ స్టోరీ ఇది, మీరు చూసే హారర్ సినిమాస్లోనే ఒక డిఫరెంట్ హారర్ సినిమా ఇది, మీరు చూసే ఒక ఎమోషనల్ సినిమా కానివ్వండి ఒక డిఫరెంట్ ఎమోషన్ ఇది. అండ్ ప్రతి మనిషికి డీప్ ఇన్సైడర్స్ మనం బయట ఏదైతే కనిపిస్తామో మనం అది కాదు, లోపల మనకు ఒకటి ఉంటుంది.
yeah.
అది మనకు వచ్చే సిచ్యువేషన్స్ వల్ల మనం దాచుకుంటాం. అది మనం ఒక్కళ్ళమే బెడ్రూమ్లో ఉన్నప్పుడు లేకపోతే మనం ఒక్కళ్ళే ఉన్నప్పుడు మనలో నుంచి ఒక క్యారెక్టర్ బయటకు వస్తుంది, ఎందుకంటే ఎవరు చూడట్లేదు కాబట్టి.
Yeah.
అలాంటి అలాంటి పార్ట్లో కూడా ఈ సినిమా నడుస్తుంది. అంటే ప్రతి అరుణ్ అనేటోడు ఎట్లా అంటే చాలా డీప్ థింకర్ ఆయన, and he has a very good script sense. ఎందుకంటే ఆయన నావెల్స్ రాసేవారు, is a novel writer ముందు.
Okay. Okay.
ఆయన ఫస్ట్ నావెల్ నాకు తెలిసి పూరి జగన్నాథ్ గారు ఇంట్రడ్యూస్ చేసుకుంటున్నారు. Is a very good novel writer. అందుకే ఆయనకి ఈచ్ అండ్ ఎవ్రీ ఎమోషన్ తెలుసు ఆయనకి.